ఇంకా కొంతమంది మిగిలిపోయారు అనేటువంటి ఒక చర్చ విమర్శ కనపడుతుంది అందుకని ఏదేమైనా నిన్న మరి ముఖ్యమంత్రి గారు మొత్తం ఉప ముఖ్యమంత్రి మంత్రివర్గము లేదా అందరు ఉద్యోగులు కలిసి దీన్ని మళ్ళీ ఏదైతేందో మళ్ళీ రెండవసారి మళ్ళీ రీసర్వే చేయడానికి ఈ పదహారు నుంచి ఇరవై ఐదు దాకా రీసర్వే చేయడానికి మళ్ళీ ఆదేశం ఇది మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను ఎందుకంటే అరెస్ట్ పరిణామం పరిణామం అందరిలో చర్చ ఉన్నది ఇది అది సర్వే పూర్తి కాలేదని భావన రీసర్వే ఇంకా అవకాశం తప్పిందరూ మళ్ళీ చేసుకొని ఇప్పుడు వాళ్ళ పరిణామం చేసుకుని అంటున్నారు మంచిదే అయితే మేము చెప్పేది ఏంటంటే ఈ రిసర్వే ద్వారా ఎవరైతే సర్వేలో లేరో చేర్చు ఇప్పడానికి సర్వేదో పాల్గొనలేదు వాళ్ళందరూ కూడా పాల్గొనాలని అంతా జన లెక్కలన్నీ కరెక్ట్ కావాలని బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఏదైతే అన్నారో అది అమలు పరచాలని ఇట్లాంటి అనేక అంశాల మీద కూడా రేపు తప్పనిసరిగా మా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు అయితే ఉన్నాయి అందులో కూడా చర్చిస్తాం మాట్లాడతాం ఉద్యోగాల్లో కానీ విద్యలో కానీ ఈ స్థానిక అనే రిజర్వేషన్ సంబంధించే పద్ధతుల్లో ఒక పగడ్బడి శిస్తాన్ని ఏర్పాటు చేసిన అవసరం అనేది ఈ సందర్భంగా తెలియవస్తుంది అందులో చూస్తే పార్టీ పిరాయింపుల చట్టం పిరాయింపుల చట్టం ఒకటి ఉంటే నేరెప్పుడు చరిత్ర వాళ్ళు మరొక ఈ రెండింటి పట్ల కూడా సుప్రీంకోర్టు అనేక సందర్భాలు వ్యాఖ్యానాలు చేస్తూనే వస్తున్నది కానీ సుప్రీంకోర్టు ఏ సలహా ఇచ్చినా అవి పాటిస్తామని పత్రంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ లేడు నరేంద్ర మోడీ ఆయన ఇస్తా ఇస్తానపైనే పరిపాలన సాగిస్తున్నారు అందుకనే ఇవాళ పార్టీ రైఫుల చట్టం అంతా కూడా దాన్ని పకడ్బందీగా చర్చించి ఏ పార్టీకి వెళ్తే ఆ పార్టీనే కొనసాగాలి అంటే పదవి లేకుంటే ఆయన రాజీనామా ఇప్పుకోవాలి తప్ప ఇలాంటి ఒక కండిషన్స్తో కూడుకున్నటువంటి మన చట్టం ఆటోమేటిక్గా రావాలంటే స్పీకర్ అనుమతి స్పీకర్ రాజీనామా కాదు ఆయనే ఒక పార్టీ ఫిరైపు చేసినట్టే ఆయన పదవి పోవాలి అలాంటి పరిస్థితులు ఇంకో వ్యాఖ్యలు చేసి స్పీకర్ ఎన్నికలప్పుడు మీరు ఇచ్చే హాబీ లేదు అంటే ఉచితాలు అంటే ఏది నాలుగేల పరిస్థితి లేకపోతే ఇల్లు కట్టిస్తా రేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది ఇవన్నీ ఏంటి అంటే ఆశల పల్లెంగులో ప్రజలు ఊరేగింపు చేసేటువంటి పరిస్థితి దుస్థితి సాగుతుంది అందుకనే ఎన్నికలను అంటే ఎన్నికల లబ్ధి ఉండడానికే ఉచితాలు ప్రకటించింది ఉచితాలు సముచితమా అనేది చర్చ జరగాలి ఆ ఉచితాన్ని ప్రకటించి కూడా అమలు చేస్తున్నారు మళ్ళా అంటే అమలు చేస్తున్నారు ప్రజల్ని అత్యంత స్వర్గం చూపిస్తున్నారు ఓట్లు వేయించుకున్న తర్వాత ప్రజలెవరో వాళ్ళెవరు అనే కట్టు వచ్చింది